చోడవరం నియోజకవర్గంలో వించేసి ఉన్న స్వయంభ వినాయక ఆలయ ప్రధాన అర్చకులు కొడమంచిలి చలపతిరావు మరియు వడ్డాది నరసింహమూర్తిలు శనివారం పట్టణంలోని నరసింగరావుపేటలో గల ఎం.వి.ఆర్ ప్రధాన కార్యాలయంలో ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు ఎం.వి.ఆర్ ను మర్యాదపూర్వకంగా కలిసి ఆశీర్వాదం అందించారు.
సుమనస్యమానౌ సుమనస్యమానౌ దివి దివి సుమనస్యమానౌ సుమనస్యమానౌ దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః అగ్నిర్వసుతిర్భవ ఆదిత్యాదితేజో భవ విష్ణుర్ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః యోచేన దేవం వేద. అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం నస్మిన్ అవ్యాత్తం ఇష్టం మనిషానాం అమం మనిషానాం సర్వం మనిషానాం. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయః మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం.